కవిత గారు, శ్రీ భాస్కర్ రెడ్డి గారు, నాగేశ్వర రెడ్డి గారు. సార్, సన్మాన సన్మాన కార్యక్రమం తర్వాత ఉంటుంది. మనమంతా కూడా కొంచెం ఓపికగా ఉండి
మీరందరూ దయచేసి ఎవరు సన్మానాలు ఇప్పుడు మొదలు పెట్టొద్దండి. కార్యక్రమాన్ని దయచేసి ఇక్కడితో సన్మాన కార్యక్రమం లేదు, తర్వాత ఉంటుంది. దయచేసి
ఇంకా నాగేశ్వర రెడ్డితో కలిసి పనిచేసినటువంటి transmission executives, program executives, assistant directors, directors, deputy directors, selection and station directors, deputy director generals, additional director generals, director generals అందరికీ కడప జిల్లా, హైదరాబాద్ జిల్లా, ఇంకా చెన్నై, బెంగళూరు అందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. ఇది ఒక ఆత్మీయమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా నాగేశ్వర రెడ్డి, మన నాగేశ్వర రెడ్డి ఏర్పాటు చేయడం విశేషం. మనం చేస్తారు. మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఏ పాద పద్మమాసించి మౌని.
అందరికీ నమస్కారం. ఎందుకంటే నువ్వు మెయింటైన్ చేసే రిలేషన్స్, నీ యొక్క ఇన్ఫెక్షియస్ స్మైల్.
సో ఫిరోజ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేద్దాం. కూర్చో.
ఆ తర్వాత ఆయన All India radio లో రావడం మేము.
ఆయన కూడా నిలువెత్తు నిదర్శనం ఈరోజు. ఎందుకంటే ఎప్పుడు నన్ను సొంత తమ్ముడు కన్నా ఎక్కువగా చూసుకున్నాడు ఆయన కూడా నన్ను ముప్పై ఏళ్ళ నుంచి. మా అన్న రెండు మాటలు మాట్లాడు.
మిత్రుడు నాగేశ్వర రెడ్డి గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు. వారి పదవీ విరమణ అనంతర జీవితం ఆరోగ్యంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఎలాగూ పదుగురికి ఉపయోగపడేలాగే ఉంటుంది, వంద మందికి ఉపయోగపడేలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
ఎందుకంటే వాళ్ళ వల్ల చాలా విషయాలు మనకు తెలుస్తాయి, అవి ఎంతో ఉపయోగపడతాయి. ఉన్నన్ని రోజులు కూడా జిల్లా అభివృద్ధి కోసం లైఫ్ రిటైర్ అయిన తర్వాత కూడా సామా.
పనిచేస్తున్న వారందరికీ కూడా మీ సంభాషణలు, మీ కార్యక్రమాలు వింటూ ఉంటే చాలా హ్యాపీగా.
డిపార్ట్మెంట్లో ఎన్నోసార్లు గెలిపించిన ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో మాత్రం నిజంగానే నాకు చాలా గొప్పగా ఫీల్ అయ్యేవాడిని. త్రివేంద్రం నుంచి దాదాపు ముప్పై ఐదు that is enough. జీవితంలో గెలవాలంటే మనిషి ఏదో డబ్బులతో గెలవలేము, మనుషుల్ని గెలిచినప్పుడే గెలుస్తామనేది నా భావన చిన్నప్పటి నుంచి కూడా.
కూర్చోండి, కూర్చోండి.
I am not seventy-six, I am only seventy-two. I retired in uh, two thousand thirteen, and even before uh, retirement, let me tell you.
ఏమైనా ఉంటే దయచేసి అక్కడ కొంచెం సహకరించండి. వెహికల్స్ కట్ కృతజ్ఞతలు. ఆ, అయ్యా, వాళ్ళు ఊరికే పట్టుకోండి దయచేసి, కొంచెం ఎత్తి పట్టుకోవాలి. నాగేశ్వరుడు కొంచెం ముందు.
ప్రోగ్రామ్ ఐదు నిమిషాలు వచ్చాను.
నాగేశ్వరుడు, నాగేశ్వరుడు.
నేను మనస్ఫూర్తిగా ఆ దంపతులకు అభినందిస్తున్నాను. మీరు కూడా అందరూ చప్పట్లు కొట్టండి. ఆయన చెప్తున్నాడు కానీ నాకు ఫ్రెండ్స్ వచ్చారని.
తొంభై నాలుగు మార్చి ఏడో తేదీన స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ద్వారా సౌత్ జోన్లో నంబర్ వన్ ర్యాంక్ సాధించి తర్వాత అక్కడ ట్రాన్స్మిషన్ ఎగ్జిక్యూటివ్గా జీవితం ప్రారంభించాను. కడపలో మూడు సంవత్సరాలు గడిపిన తర్వాత Anantapur స్టేషన్కి రావడం జరిగింది. తొంభై ఏళ్ళు Anantapur కి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మధ్యలో ఒక మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ టూరిజం టూరిజం డిపార్ట్మెంట్కు డెప్యుటేషన్ మీద వెళ్ళాను. తర్వాత తిరిగి akashvani కి వచ్చాను. akashvani లో దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు పనిచేశాను. ఎందుకంటే ఒకప్పుడు నాకు స్టేట్ గవర్నమెంట్లో రెవెన్యూ సర్వీస్ నా కెరీర్కే కాకుండా మా సంస్థకు సహాయం అందించారు. ప్రతి సహాయంలో ప్రతి విషయంలో కూడా మీరందరూ వెన్నుదన్ని నిలబడినందుకు ప్రతి ఒక్కరికి నేను జీవి పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు సహాయం అందించిన అందరికీ పేరు పేరున మీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్య అతిథులుగా ఈరోజు తెలంగాణ డీజీపీ ఎన్ఫోర్స్మెంట్ శ్రీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు, హైకోర్టు జడ్జి జస్టిస్ కె శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత ఇప్పుడే అనంత వెంకటరామరెడ్డి గారు వచ్చిపోయారు, తలారి రంగయ్య గారు, డాక్టర్ తలారి రంగయ్య గారు ఇక్కడే ఉన్నారు, జిల్లా పరిషత్ చైర్ మాజీ చైర్మన్ గారు ఉన్నారు. ఇంకా చాలామంది రాజకీయ ప్రముఖులు, హైకోర్టు అడ్వకేట్లు, తర్వాత మా డైరెక్టర్ జనరల్ వచ్చారు. మొత్తం ఆయన్ని నిజంగా అభినందించాలి. ఆయనకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్. త్రివేంద్రం నుంచి మొత్తం ఆల్ ఇండియాకు డైరెక్టర్ జనరల్గా కే జి జయలాల్ అని ఉన్నారు. ఆయన వచ్చారు. ఆయన నిజంగా మమ్మల్ని కొడుకుల మాదిరి చూసేవాళ్ళు. అంత గొప్ప ఆయన రిటైర్డ్ అయ్యి పదహైదు సంవత్సరాలైనా త్రివేంద్రం నుంచి ఇక్కడ వచ్చినందుకు ఆయనకి నేను మనసారా పాదాభివందనం చేస్తున్నాను. అంతేకాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంటే నేను అయ్యే నేను సివిల్ సర్వీస్ కావాలనుకున్నది వాస్తవమే, కానీ మా అమ్మ పదకొండవ ఏటనే చనిపోయింది. మా నాన్న కూడా డిగ్రీ అయిపోతేనే చనిపోయారు. కష్టాల వల్ల గ్రూప్ వన్ ఒకసారి గ్రూప్ వన్ ఏపీపీఎస్సీలో గ్రూప్ టూ సెలెక్ట్ అయ్యాను, గ్రూప్ త్రీ సెలెక్ట్ అయ్యాను, గ్రూప్ ఫోర్ సెలెక్ట్ అయ్యాను. గ్రూప్ వన్ జస్ట్ త్రీ మార్క్స్తో మిస్ అయిపోయింది. ఈ అన్ని కెరీర్ ఎగ్జామ్స్ని నాలుగైదు జాబ్స్ వచ్చాయి. ఆవిడ ఆప్షన్స్లో నాకు సెక్రటరీలో రెవెన్యూ సర్వీస్ కూడా వచ్చింది. కానీ నేను మనకు All India radio అంటే నాకు ఇష్టం. తర్వాత కూడా మామూలుగా బేసికల్గా చిన్నప్పుడు కొంచెం తరిమెల నాగిరెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉండేది. మనం ఏదో ఒకటి సమాజానికి చేయాలి, అంతేకాకుండా నిజాయితీగా బతకాలి. డబ్బులు ఎవరైనా సంపాదించచ్చు, ఎన్ని కోట్లైనా సంపాదించచ్చు, నిజాయితీ ప్రామాణికం అని చెప్పాం. ఈవెన్ టూరిజంలో కూడా, టూరిజంకి ఇక్కడ వచ్చిన తర్వాత తలారి రంగయ్య గారు, కలెక్టర్ గారు, మేడం గారి సహాయంతో ఆఫీస్ కూడా ఏర్పాటు చేశాం. తర్వాత ఎన్నో ల్యాండ్స్ సేకరించాం. భవిష్యత్తులో కూడా టూరిజానికి కూడా నా వంతు సహాయంగా కష్టపడతానని మీ అందరి తరపున, ఎందుకంటే మీరందరూ వచ్చారు, మీడియా మీ మిత్రులకి మీడియా చూపించారు, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీనివాస రెడ్డి అని ఎందుకంటే ఆయన నాకు దాదాపుగా ముప్పై మూడు సంవత్సరాలు. వాళ్ళ తమ్ముడు రతన్ పాన్ రెడ్డి నా క్లాస్మేట్ లాలో. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి వచ్చిన తర్వాత వచ్చాడు. తర్వాత అన్న పరిచయమే, అన్నతో అట్లే సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ అని గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళము. ఎప్పుడు కూడా తను సొంత తమ్ముడుగానే చూశాడు. నా పెళ్లికి వచ్చాడు, ఈరోజు నా రిటైర్మెంట్కి వచ్చాడు మా అన్న. ఎందుకంటే ఎంత గొప్పవాడంటే మనకు సత్యహరిశ్చంద్ర నాటకం అందరికీ తెలుసు. దాంట్లో విశ్వామిత్రుని దగ్గరికి వచ్చి నక్షత్రకుడు సత్యహరిశ్చంద్రుని మనం కొనాలి, ఎంత కొనాలి, మనం ధర చెప్పాలి అంటే అమ్మాయి కూడా ఆయన కొనడం సాధ్యం కాదు, అయినా ఎవరు కొనలేనంత చెప్పు అని చెప్పాడు. గురోత్తమ, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రం గ్రీష్మకాల వాపీజలం వలె వాపోవుచున్నది మహాత్మా. అంతటి గొప్పవాడిని ఎలా కొనలేమో, మా అన్న కూడా అంతటి సమానుడు. అందుకే అన్న గురించి ఓ పద్యం చెప్పాలనుకుంటున్నా.
అంతటి ధనము హెచ్చించి కొనుమా. కాబట్టి మాటను కూడా ఎవరు కొనలేరు, అంత గొప్పవాడు మనం.